ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన నిత్య జీవితంలో మనం సంతోషంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, అనుకున్న పనులు ముందుకెళ్ళాలి అని అన్నా ప్రతి ఒక్కరికి ఒంటి మీద ఓ వెండి ఆభరణం ఉండాలి. అది ఓ చైన్ కావచ్చు, రింగు కావచ్చు, ఓ కమ్మ కావచ్చు, వాళ్ళ ఒంటి మీద ఏదైనా కావచ్చు. ముఖ్యంగా మగవారికి వెండి మొలతాడు ఉంటే చాలా మంచిది. ఒక మగవాడు కానీ ఓ ఆడవారు కానీ వాళ్ళ నిత్య జీవితంలో ఆరోగ్యకారకంగా ఉండాలి అన్న, భార్యాభర్తలు సంతోషంగా ఉండాలి అని అన్నా, వాళ్ళు చేస్తున్న జాబ్ ఎక్కడ ఆటంకాలు ఇబ్బంది లేకుండా ఉండాలి అని అన్నా, ఎంతోమందికి ఎంతో బంగారం ఉంటుంది, అది వేరే. ఎంతోమంది ప్లాటినం కూడా పెడుతుంటారు, అది వేరే. కానీ ఒక వెండి వస్తువు వాళ్ళ ఒంటి మీద కానీ ఉంటే దాని వైపు నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ మీరు ఊహించలేనంత ఉంటుంది. నాకు ఎంతో బంగారు ఉంది, నేను దాని గురించి ఏం చెప్పట్లేదు. నేను రింగ్స్, చైన్స్ ఎన్నో వేసుకుంటూ ఉంటాను. నాకు కూడా ఎంత ఉన్నా నేను ఓ చిన్నపాటి రింగ్ ధరిస్తూ ఉంటాను, నేను ఓ చిన్నపాటి చైన్ నా మెడలో వేసుకొని ఉంటాను. ఎందుకంటే ఓ మనిషి ఒంటి మీద ఓ చిన్నపాటి వెండి వస్తువైనా ఉంటే అతనికి ఎదుగుదల కానీ, ప్రశాంతత కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఆరోగ్యం కానీ, తన మనశ్శాంతి కానీ చాలా పీస్ ఆఫ్గా ఉంటుంది మనసు. అనుకున్న పనులు అనుకున్నట్టు ముందుకెళ్తాయి, ఎలాంటి ఆటంకాలు ఉండవు. అనుకున్న పని ఏ ఇబ్బంది పడకుండా ముందుకెళ్ళిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్నపాటి గొడవలు ఉన్నా కూడా వాళ్ళు వెండి ఎక్కువగా ధరించమని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడవారికైతే కాళ్ళకి వెండి పట్టీలే ఉండాలి. 99 కాదు 100% కాళ్ళకి వెండి పట్టీలు తప్ప మీరు పంచలోహాలు కానీ బంగారు పట్టీలు కానీ దయచేసి ధరించరాదు. శాస్త్రం ఏం చెప్పబడుతుంది అని అంటే, మీ నడుముకి కింద భాగాన పొరపాటును కూడా బంగారం ఉండకూడదు.
ఈ నడుముకి పై భాగాన తలకి కానీ చేతికి కానీ మెడలో కానీ నడుముకు కానీ ఏమైనా ఉండొచ్చు బంగారం, తప్పు లేదు. కానీ నడుము కింద భాగాన పొరపాటును కూడా బంగారం ధరించరాదు. అయితే ఎవరైతే కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతూ సతమతమవుతూ ఉంటారో, ఎవరి ఒంటి మీద వెండి ఆభరణం లేకుండా ఉంటుందో వాళ్ళకు అనుకున్న పనుల్లో ఆటంకాలు, ఆరోగ్యం స్థిరంగా ఉండదు, కొంచెం డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది, ముఖ్యంగా మనశ్శాంతి ఉండదు. కనుక మీరు సంతోషంగా ఉండాలి అంటే మీ ఒంటి మీద ఒక ఆభరణమైనా ఉండాలి, అది ఏదైనా పర్వాలేదు. ఈ ఒక్కటి మిస్ కాకుండా చూడండి, మీ జీవితం సంతోషంగా ఉండేలాగా ఆలోచించండి. కృష్ణార్పణం.